శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు ఈ పాడబోయే అంటే మనం శ్రావణమాసం వచ్చిందంటే ప్రతి ఇంట ప్రతి దేవాలయంలోని పూజలు, నోములు, వ్రతాలు, లలిత పారాయణలు ఎంత శోభాయమానంగా కళకళలాడుతూ ఉంటున్నది కదా ప్రతి ఇల్లు కూడాను. అలాగే మనం కూడా ఈ పారాయణ చూసి ఆ గృహంలోనే ఎంత చక్కగా ప్రతి ఇంట్లోనే అలాగే జరుపుకుంటున్నారు. ఈ పారాయణ అమ్మ దర్శించి అమ్మని స్తుతించి కీర్తించి అమ్మ తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుదాం. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమార విబింబముగా నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరయగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు నిండుగ కరముల బంగారు గాజులు మొద్దులుక పాదముల మూవలు గలగలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దులు కుమరిత జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సౌభాగ్యముల బంగారు తల్లి, సౌభాగ్యముల బంగారు తల్లి, పురంధర విఠలుని పట్టపురాణి, ప్రతినిత్యంబును పూజలందుకొన సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జై శ్రీమాత. చక్కగా ఈ విధంగా స్తుతించి అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుదాము. ఈ చదివే విధానము, ఈ పాట మీకు నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఎన్నో మనం షేర్ చేస్తూ ఉంటాం. అమ్మవారిని దర్శన ఇలాంటి కీర్తన కానీ లేకపోతే అమ్మవారిని దర్శించిన మాత్రాన మనకి అమ్మ అనుగ్రహం మన జంట వెంట కంట ఉండి అమ్మ మనకి ఎప్పుడూ సర్వకాల సువాసులందు మనకి కాపాడుతూ ఉంటుంది కదా. జై శ్రీమాత్రే నమః.